నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, భాద్రపద మాస పూర్ణిమ వచ్చేస్తోంది. అయితే ఈ పూర్ణిమ పాక్షిక చంద్రగ్రహణంతో వస్తుంది. అబ్బో, బయటంతా ఫుల్ వైరల్ గా నడుస్తుంది పాక్షిక చంద్రగ్రహణం అని చెప్పి దాని గురించి మాట్లాడటం కానీ, ఆ సరే ఏం చేయొచ్చు ఆ రోజున పౌర్ణిమ కాబట్టి బుధవారం పౌర్ణిమ వస్తోంది. సో ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు? అయితే అమెరికాలో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి అమెరికాలో కనపడుతుంది ఈ పౌర్ణిమ. సో వాళ్ళు ఆ విధి విధానాల్ని పాటించాల్సి ఉంటుంది. మరి వాళ్ళు ఏం చేయాలి? అమెరికా, అంటార్క్టికా, రష్యా, ఆసియా ఈ దేశాల్లో, ఆఫ్రికా ఇక్కడ కూడా కనపడుతుంది కాబట్టి వీళ్ళు ఏం చెయ్యాలి అనేది ఒకసారి లాస్ట్ లో చెప్పండి. ఇప్పుడు మన ఇక్కడున్న వాళ్ళు ఆ ఎట్లా ఏమేమి విధి విధానాల్ని పాటించుకుని పౌర్ణమిని వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా.
చాలా మందిని నేను చూసింది ఏంటి అంటే, గ్రహణ సమయంలో భోంచేసేయడం, ఏదైనా తినడం అనేది చేస్తూ ఉంటారు. ఏమవుతుంది, ఏం కాదు అనేది ఒక వాదన. అలాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు యూట్యూబ్లో చాలా మంది గ్రహణ సమయంలో ఆ రోట్లో రోకల్ని నిలబెట్టిన వాళ్ళు, ఆ వీడియో తీసిన వాళ్ళు ఉన్నాయి కదా, అది ఒక్కసారి మీరు చూడండి.
అవును,
చూస్తే మనకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది ప్రకృతిలో అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఎప్పుడూ కూడా ఆ జరగ జరగంది, నిలబడంది, ఎవరు లేకుండా రోకలైతే నిలబడదు కదా, అలా నిలబడుతోంది అని అంటే ప్రకృతిలో ఎప్పుడూ జరగనిది ఏదో జరుగుతోంది అని అర్థం.
నిలబడదు కదా.
అలాంటప్పుడు మనం ఎందుకు తినద్దు అన్నారు అని అంటే మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది ఒకటి. ఆ టైంలో డైజెషన్ అవ్వదా అని అంటే ఆ పర్టికులర్ టైంలో కనుక డైజెస్ట్ అవుతే ఆ ఫుడ్ రేపు పొద్దున మనకి అనారోగ్యం రావడానికి హేతు అవుతుంది. ఒక విత్తనం వేసినట్టే అనమాట అనారోగ్యానికి అని చెప్పి పెద్దవాళ్ళు అసలు తినకండి ఈ టైంలో అని చెప్పి, ముందు టైము తర్వాత టైము స్నానం అయ్యేదాకా కూడా తినద్దు అని చెప్పేది మనకి చెప్పారు.
అది ఇమ్మీడియట్ గా రిజల్ట్ చూపించేది, కొన్నాళ్ల తర్వాత దాని ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది.
ఆ మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ మెంతులు నానబెట్టి వేసామమ్మా, మెంతికూర రావడానికి రెండు మూడు రోజులు పడుతుందిగా అంటే మనం వేయనట్టు కాదు కదా, మెంతులు లేనట్టు కాదు కదా, కాబట్టి అదే గుర్తు పెట్టుకోవాలన్నమాట.
పడుతుంది కదా, ఇది కూడా అంటే యా ఓకే
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మరి ఎందుకు మనం మనం ఎందుకు మే చెయ్యాలి పశుపక్షాదులకి లేదా అని అంటే అవి కూడా పాటిస్తాయి, తప్పకుండా పాటిస్తాయి.
పాటిస్తాయి.
వాటికి ఎవరు చెప్పక్కర్లేదు, వాటికి అవే తెలుస్తుంది, వాటి అవి ఎలా పాటించాలి ఏంటనేది అవి చూసుకుంటాయి. అయితే మనం ఎందుకు పాటించాలి కూడా అంటే పాంచభౌతిక శరీరం కాబట్టి, పంచభూతాలతో ఈ శరీర నిర్మాణం అయింది కాబట్టి ప్రకృతిని అనుసరించాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకొని మీరు ఫస్ట్ రెమెడీ ఇదే, తినకూడదు, పిల్లలకి కూడా పెట్టకూడదు అనేది గుర్తుపెట్టుకొని చేయాల్సిన పని. అలాగే
ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఏమి విధి విధానాలు పాటించాల్సిన అవసరం లేదు కదా ఇక్కడ మన ఇండియాలో ఏమీ లేదు.
ఆ గర్భిణీ స్త్రీలు పడు మన ఇండియాలో ఏం పాటించాల్సింది లేదు. కాకపోతే దండం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది.
Right,
ఎక్కడో అక్కడ మంచి టైం అనేది ఇక్కడ చూడండి, స్పిరిచువల్ గా చాలా మంచి టైం అనమాట. ఆధ్యాత్మికంగా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే గనక చాలా మంచి టైం సమయం అది. టైము సమయం కలిపి వచ్చింది,
<laughs> okay, no problem.
చాలా మంచి సమయం అనమాట. ఆధ్యాత్మికంగా మనం ఏమైనా చెయ్యాలి అంటే ఒక హనుమాన్ చాలీసా చదువుకోవడం కానీ, ఒక సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం కానీ, అలాంటివి చేస్తే చాలా మంచిది.
ఏ సమయంలో ఉందక్క చంద్రగ్రహణం?
ఇక్కడ టైం ప్రకారం అయితే గనక ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, seven forty four to eight forty six morning ఉంది.
పొద్దున.
చక్కగా మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే మరి స్నానం చేసే చెయ్యాలా అంటే కనుక ఆధ్యాత్మికంగా మీరు ఏమైనా ఉన్నతిని సాధిస్తే గనక తప్పకుండా స్నానం చేసిన తర్వాత పట్టు స్నానం, విడుపు స్నానం రెండు ఉండాలన్నమాట. ఓకే, మరి ఇప్పుడు ఆ పౌర్ణిమకి మనం ఎప్పుడు కూడా రెమెడీ చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఆ రెమెడీ కూడా తప్పకుండా పాటించాలి.
రైట్, ఇప్పుడు మాట్లాడుకుందాం అక్క. మరి రాత్రి పౌర్ణమి ఉండాలి ఆబ్వియస్ గా. పౌర్ణమికి మనం చేసుకునేటటువంటి మేనిఫెస్టేషన్స్ కానీ ఇవన్నీ మీరు చెప్తూనే ఉన్నారు. ఈసారి ఏం చెప్పబోతున్నారు?
పౌర్ణిమ మనలో ఉన్న నెగటివిటీస్ని, మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కానీ బ్లాకేజెస్ కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసేస్తుంది అనమాట, తొలగింపజేస్తుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే ఒక ట్వంటీ వన్ ఎలాచీలు తెచ్చుకోండి, మంచివి ఎలాచీలు తెచ్చుకొని, గ్రీన్ ఎలాచీనే, మళ్ళీ గ్రీన్ ఆయిల్లో నా డౌట్ వస్తుంది మనకి, గ్రీన్ ఎలాచీనే ట్వంటీ వన్ ఎలాచీస్ తెచ్చుకొని ఒక గాజు బౌల్లో, చిన్న బౌల్లో పెట్టి మీ బెడ్రూమ్లో మీ పడుకునే పక్కకు పెట్టండి. అది మూత పెట్టు మూత పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. యాక్చువల్గా అయితే మేనిఫెస్టేషన్ దాంట్లో పెట్టకండి అనే ఉంది. ఓకే, ఆ ట్వంటీ వన్ ఎలాచీస్ ట్వంటీ వన్ డేస్ అలానే ఉండాలి. పౌర్ణిమ నుంచి స్టార్ట్ అయ్యి పక్కకు అలానే ఉండాలి. జాగ్రత్తగా పగిలిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కదులుతుంది చేస్తుంది అంటే మీకు ఇంకో రెమెడీ కూడా చెప్తాను, దానికి డబుల్ సైడెడ్ స్టిక్కర్ పెట్టేసి పెట్టేసేయండి, అతుక్కుపోయి అలానే ఉంటుంది.
ఇంకా అసలు కదలదు.
ఇంకా మేము జరిపేటప్పుడు పడిపోయిందండి, మేము ఇలా జా ఊడు ఊడుద్దాం అనుకున్నాను, పక్కకు జరిగి పడిపోయింది, ఇప్పుడు ఏమవుతుందో, ఇలాంటి అనర్థాలు ఏవి జరగకుండా ముందే మనం ప్లాన్ చేసేసుకోవాలి.
పైన పెట్టుకోవచ్చా అక్క? ఏదైనా
పడుకునే రూమ్ బెడ్ సైడ్ టేబుల్ పైన పెట్టుకోవాలి,
టేబుల్ పైన కొంచెం పైన పెట్టడానికి కుదరదా?
పెట్టచ్చు. అయితే మనకి మేనిఫెస్టేషన్ బుక్ లో రాసింది మనం నేర్చుకుంది ఏంటంటే మనం పడుకునే పక్కన పెట్టుకోవాలి అని చెప్పి దగ్గరలో ఉండాలి.
సజ్జలు ఉన్నాయి, అటకలు ఉన్నాయి, దగ్గరలో ఉండాలి అని.
అలా ప్లాస్టిక్ స్టూల్స్ ఉంటాయి, ఆ ప్లాస్టిక్ స్టూల్ మీదనే పెట్టుకోవచ్చు.
పిల్లలు తీసేస్తారు, పిల్లలు పడేస్తారు, ఈ డౌట్లు కూడా వస్తాయి.
అందుకనేగా నేను డబుల్ సైడెడ్ స్టిక్కర్ చెప్పింది.
డబల్ టేప్ ఉంటుంది కదా, చక్కగా దాన్ని పెట్టుకొని అంటుంది.
దాని మీద పెట్టేసి అతికించి పెట్టండి. ట్వంటీ వన్ డేస్ ఉండాలి ఇది. అంటే మీకు మళ్ళీ అమావాస్య తర్వాత కూడా ఇంకొక సిక్స్ సెవెన్ డేస్ ఉండాలన్నమాట, పౌర్ణమి నుంచి స్టార్ట్ అయ్యి. తర్వాత మనం ట్వంటీ వన్ నైట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్వంటీ సెకండ్ డే మనం ఏం చేయాలి వాటిని అనేది చూద్దాం.
అంతే కదా, ఇదే కదా ప్రశ్న.
ఏం చేయాలి అని అంటే చక్కగా మన ఇంట్లోనే కింద ఎక్కడన్నా పూలు పెట్టుకునే చోట తవ్వేసేసి ఆ ట్వంటీ వన్ ఎలాచీలు ఆ గుంటలు వేసేసి పూజ చేసేయండి. అంటే ఎందుకు అని అంటే ఏదైతే మదర్ ఎర్త్ నుంచి వచ్చిందో, భూమి నుంచి వచ్చిన దానికి, నేచర్ నుంచి వచ్చింది, మళ్ళీ మనకి మదర్ ఎర్త్కే మనం సమర్పిస్తున్నాం అనమాట. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ కానీ ఫైనాన్షియల్ బ్లాకేజెస్ కానీ ఇవన్నీ క్లెన్స్ చేసాయి ఆ ట్వంటీ వన్ ఎలాచీస్ ఈ twenty one days.
Okay okay
Okay, అవన్నీ అది క్లెన్స్ చేసేసిన తర్వాత మనం వాటిని వాడం కదా, మనం క్లెన్సింగ్ కోసం పెట్టుకున్నాం కదా, మనం వాడుకోం కదా. అదే భగవంతుడికి సమర్పించిన అంటే మనం వాడుకుంటాం. ఇది మనం క్లెన్స్ చేయడానికి అని చెప్పి పెట్టాం కాబట్టి అవి క్లెన్స్ చేసాయి కాబట్టి వాటికి కూడా మనం గ్రాటిట్యూడ్ చెప్తూ, అలా ఎలాచిని కూడా మనకి ఆ మదర్ ఎర్త్ ఇచ్చింది కాబట్టి, ఆ భూదేవి మనకి భూమాత ఇచ్చింది కాబట్టి మనకి గ్రాటిట్యూడ్ చెప్తూ మనం మదర్ ఎర్త్కి సమర్పిస్తున్నాం అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో ఇది ఆ రోజు పౌర్ణమి నాడు చెయ్యాలి. సో మధ్యలో ఈ పౌర్ణమి అప్పుడు మేము చేస్తాం బానే ఉంది, మధ్యలో డేట్ వస్తుంది, దాన్ని ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా, ఇట్లాంటి డౌట్స్ ఏమైనా వస్తే ఈ ట్వంటీ వన్ డేస్ మధ్యలో ముట్టుకోకూడదు,
ముట్టుకోకూడదు. ఆ రూమ్ లో మీరు ఆ ప్లేస్ లో ఊడకుండా ఉండండి, దాన్ని ముట్టుకోకుండా ఊడడం అనేది చేయండి.
చేసుకోండి. ఒకవేళ
అది మనం ఎలా మనం పాటిస్తాము అనేది ఖచ్చితంగా చేయాలి.
రైట్ ఒకవేళ ఆ ఇంట్లో ఎవరైనా ఫీమేల్స్ are అప్పుడు ఒకవేళ పీరియడ్స్ కనుక వస్తే పౌర్ణమి నాడు ఎవరైనా ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు పెట్టేయచ్చు కదక్క? కదా, పెట్టకూడదా?
పెట్టకూడదు.
ఎవరు పెట్టకూడదా?
పక్కకు కూర్చుంటే ఓకే, పక్కన కూర్చోకపోతే మాత్రం చేయకూడదు.
పక్క కలిపేసుకుంటే కలిపేసుకుంటున్నాం
ఎందుకంటే ఆల్రెడీ మనకి నెగటివ్ ఎనర్జీ ఉన్నట్టే కదా, అది మళ్ళీ క్లెన్సింగ్ ఎట్లా కుదురుతుంది, అవ్వదు. మనం ఇంట్లో మళ్ళీ ఐదో రోజు తలస్నానం చేస్తే కానీ క్లెన్స్ అవ్వదు కదా, మళ్ళీ ఎప్పుడన్నా చేసుకోవడమే.
మరి ఎట్లా?
ఇంకా నెక్స్ట్ పౌర్ణమికి అట్లా చేసుకోవడం.
నెక్స్ట్ పౌర్ణమికి అలా చేసుకోండి. రైట్ రైట్ అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చెప్పండి.
ఎందుకు భాద్రపద మాసం వచ్చే పౌర్ణమి నాడు ఎందుకు చేయాలి అని అంటే గనక మనకి తర్వాత
రాలేదక్క ఈ ప్రశ్న నాకు. <laughs> చెప్పండి, ఎందుకు ఎందుకు చేయాలి?
ఈ పౌర్ణమికి ఎందుకు చేయాలి అని అంటే గనక మనకి పితృదోషాలు ఏవైనా తొలగిపోతే గనక, ఇప్పుడు ఈ ఫిఫ్టీన్త్ నుంచి మళ్ళీ వచ్చే అమావాస్య వరకు, ఈ పౌర్ణమి నుంచి మళ్ళీ వచ్చే అమావాస్య వరకు పెద్దల రోజులు అని అంటారు. ఇక్కడ చాలా మందికి అదే అలవాటు, పెద్దల రోజులనే అలవాటు.
కాబట్టి అప్పుడు గనక మాలయ పక్షాలు అంటాం మన వైపు అయితే, అప్పుడు గనక క్లెన్సింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటుంది, చాలా తొందరగా క్లెన్స్ అవుతుంది అనమాట.
మహాళయ పక్షం అంటాం. అవును.
వాళ్ళు ఏదన్నా తలుచుకున్నారనుకో పితృదేవతలు పిల్లల దగ్గర నుంచి ప్రతిదీ ఇచ్చేది మనకి పితృదేవతలే అనమాట.
అంత పవర్ఫుల్.
కాబట్టి మంచి పనులు చేయండి రా బాబు అని చెప్పేది అందుకే. జీవితంలో మనం బ్రతికున్నప్పుడు మంచి పనులు చేయాలనేది అందుకే అనమాట. మన సోల్ అంత ప్యూర్గా ఉంటుంది.
రైట్ రైట్
సో కంపల్సరీగా వాళ్ళ హెల్ప్ మనకి వస్తుంది అనమాట. అందుకని భాద్రపద మాసం ఇది చేయాలని.
తప్పకుండా చెయ్యాలి, అయితే చేసుకోండి. <laughs> రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక అమెరికాలో ఉన్న వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ టైం ని బట్టి ఈ గ్రహణాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, గ్రహణానికి ఏమైనా రెమెడీస్ చెప్తారా వాళ్ళకి?
గ్రహణానికి రెమెడీస్ చెప్పాలి అని అంటే గనక దానాలు ధర్మాలు ఇప్పుడు ఎలా అయినా మనము ఆ బలానా వ్యక్తికి దానం ఇవ్వాలి అని అంటే కొంతమందికి కుదురుతుంది, కుదరకపోవచ్చు బ్రాహ్మణులకి. కానీ పాపం వాళ్ళ పేర్లు చెప్ప వాళ్ళ నక్షత్రాన్ని బట్టో ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు పెద్దలు చేస్తూనే ఉంటారు.
చేంజ్ చేస్తుంటారు
అయితే మీకు మీరుగా అబ్బా మనం ఇచ్చాము, మనకు ప్రశాంతంగా ఉంది, ఆ మనకు సమర్పించుకోగలిగాము ఎవరికన్నా అని కనుక మీకు ఉండాలి అనుకుంటే కనుక తప్పకుండా ఎంతో కొంత బ్లైండ్ వాళ్ళకి డొనేట్ చేయడం అనేది చాలా మంచిది అనమాట.
అందులకి
ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అందులోకి. ఇక్కడ మీరు చూస్తే కనుక చాలా మంది పాపం రోడ్డు మీద పాటలు పాడుతూ కూడా డబ్బులు అడుగుతున్నారు, సంపాదిస్తున్నారు పాపం పక్కన రోడ్ సైడ్.
సంపాదించుకుంటున్నారు,
అలాంటి వాళ్ళకు కూడా మీరు ఇవ్వచ్చు అనమాట, హెల్ప్ చేయొచ్చు.
హెల్ప్ చేయొచ్చు
మీ పెద్దలకి ఎవరికైనా చెప్పి మా పేరు చెప్పి వాళ్ళకి ఇవ్వండి అమ్మా అని చెప్పి చెప్పచ్చు. మీ అంతటా మీరే బ్లైండ్ ఆర్గనైజేషన్కి వెళ్ళి మీరు ఏదైనా సేవ చేయగలిగితే ఇంకా మంచిది.
తప్పకుండా తప్పకుండా ఇది చేసుకుని డెఫినెట్ గా ఆ ఈ గ్రహణం గ్రహణ సమయం ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ విధానాలు ఎలాగో పాటిస్తారు, అవన్నీ చేసుకుని చాలా ఆ అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఇది <laughs> డెఫినెట్ గా దాని గురించి అని చెప్పారా?
అందుకనే బ్లైండ్ కి వాళ్ళకి చెప్పాము.
రైట్, బ్యూటిఫుల్. అందరూ యూటిలైజ్ చేసుకోవాలి, ఒక పవర్ఫుల్ డేగా ఖచ్చితంగా చూడొచ్చు, యూటిలైజ్ చేసుకోవాలి.
అందరూ కూడా ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే గ్రహణం వచ్చింది ఈ భూమి పైన అని అంటే ఎంతో కొంత మంచి సమయం ప్రసరింపబడుతుంది కాబట్టి
కృతజ్ఞతలు, నమస్కారం.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.